सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. నిన్నటి నుండి మనం చూసినట్లయితే కనుక సంగీత దర్శకుడు ఇళయరాజాకు సంబంధించి ఒక వార్త చక్కర్లు కొడుతుంది. అన్ని మీడియా ఛానళ్లలోనూ కూడా తెగ దాని గురించి ప్రచారం చేసేస్తూ ఉన్నారు. ఏమిటా వార్త అనేది చూద్దాం మనం. తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరు ఆండాళ్ ఆలయంలో గర్భగుడిలోకి ప్రవేశించేందుకు యత్నించడంతో సంగీత దర్శకుడు ఇళయరాజాను అడ్డుకున్నారు అని. గర్భగుడి అనే మాట వీళ్ళు రాస్తూనే ఉన్నారు కదండి. ఇక్కడేమిటి అంశం అని అంటే కనుక గర్భగుడిలోకి ఎవరినీ అనుమతించరు సహజంగా. మీరు తిరుమల గర్భగుడిలోకి అయితే మమ్మల్ని కూడా అనుమతించరు. అంతరాలయం వరకు మాత్రమే, ఎంత పెద్ద దర్శనంలోకి వెళ్ళినా కూడా అంతరాలయం వరకు మాత్రమే ఉంటాం. గర్భగుడిలోకి వెళ్ళడం అనేటటువంటిది చాలా అపురూపమైన విషయం. ముఖ్యమైనటువంటి అర్చకులు ఎవరుంటారో వాళ్ళు మాత్రమే వెళతారు. ఆ అర్చకులకు మాత్రమే అనుమతి ఉంటుంది ఎక్కడైనా కూడా. ఇక్కడ కూడా అదే జరిగింది. తిరుమల ఆలయంలో చూసుకుంటే మరింత నియమాలు ఎక్కువగా ఉంటాయి మనం చూసుకున్నట్లయితే. ఇక్కడ ఏమంటూ ఉన్నారు, ఇళయరాజా గారు గర్భగుడిలోకి ప్రవేశించేందుకు యత్నించడంతో అడ్డుకున్నారని వీళ్ళు రాస్తూ ఉన్నారు. నిజానికి మనం మొత్తం వీడియో చూసామనుకోండి, అలాంటిదేమీ ఉండదండి. ఇళయరాజా గారికి అక్కడ ఎంతో మంచి గౌరవమే అక్కడ లభించింది. చిన్నజీయర్ స్వామి వారు స్వయంగా ఇళయరాజా గారితో మాట్లాడుతూ వివరిస్తూ, ఆయనే వివరిస్తూ ఉన్నారు అంతా కూడాను. ఇద్దరూ మాట్లాడుకుంటూనే గర్భగుడి దాకా వెళ్ళారు. గర్భగుడి వద్దకు వెళ్ళేసరికి ఆయన లోపలికి వెళ్ళిపోయారు. మామూలుగా ఇంకెవరిని కూడా లోపలికి అనుమతించరు కాబట్టి అర్చకులు ఆ విధమైనటువంటి నియమనిష్టలతో ఉండే పీఠాధిపతులు తప్ప ఇంకెవరిని కూడా అనుమతించరు కాబట్టి అందరినీ ఆపేశారు. ఈయన్నే ఆపేరు, ఈయన్నే ఆపేరు అని చూపిస్తూ ఉన్నారు. ఈయన్నో ఆపలేదు, అందరూ బయట ఉండిపోండి అని చెప్పారు. ఆలయ మర్యాదలు ఏమైతే చేయాలో అవన్నీ అక్కడే చేశారు. ఆ తరువాత మళ్ళీ మనం వేదిక మీద చూసినట్లయితే కనుక చిన్నజీయర్ స్వామి వారు స్వయంగా మళ్ళీ ఇళయరాజా గారిని పిలిపించుకుని పక్కనే నించోపెట్టుకుని, ఆయనతో సమానంగా పక్కన నించోపెట్టుకున్నారు కదండి. ఎందుకు ఇలాంటి తప్పుడు వార్తలు? చక్కగా పక్కనే నించోపెట్టుకుని మళ్ళీ ఘనంగా సన్మానం చేసి పంపించారు. కావున ఏ విధమైనటువంటి అవమానము ఎక్కడా కూడా జరగలేదు. దీనికి సంబంధించి ఇళయరాజా గారే స్పష్టంగా వారి ట్విట్టర్లో ఒక సందేశాన్ని వారు ఉంచారు. అది తమిళంలో యథాతథంగా నేను చదివి వినిపిస్తాను. ఎన్నై మైయమాగ వైత్తు సిలర్ పొయ్యాన వదంతిగళై పరప్పి వరిగిరార్గళ్. నన్ను కేంద్రంగా చేసుకుని చాలామంది అబద్ధపు వార్తలు ప్రచారం చేస్తూ ఉన్నారు. నాన్ ఎంద నేరత్తిலும் ఎంద ఇడత్తిலும் ఎన్నుడయ్య సుయమర్యాదయై విడుకొడుప్పవన్ అల్ల.
విడు కొడుక్కువం ఇల్లై, నేను ఏ సందర్భంలోనూ ఏ స్థలంలోనూ కూడా నా ఆత్మాభిమానాన్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టేవాడిని కాదు, విడిచిపెట్టలేదు కూడా ఇప్పటి వరకు ఆయన స్పష్టంగా చెబుతూ ఉన్నారు. ఆ తరువాత నడక్కాద సెయ్దియై నడందదాగ పరప్పుకిన్రార్గళ్, జరగని వార్తని జరిగినట్లుగా ప్రచారం చేస్తూ ఉన్నారు, జరగని విషయాన్ని జరిగినట్లుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇంద వదంతిగళై రసిగర్గళుం మక్కళుం నంబవేండాం, ఈ వదంతులు ఏవైతే ఉన్నాయో వీటిని వేటిని కూడా నా యొక్క అభిమానులు కానీ ప్రజలు కానీ నమ్మవద్దు అని స్పష్టంగా ఆయనే చెబుతున్నారు. అలాంటిది ఏదైనా జరిగితే ఆయనే ముందు ట్విట్టర్లో రాసేస్తారండి, మనందరికీ తెలుసు. గతంలో చాలా వివాదాల అంశంలో ఆయన సరిగ్గానే స్పందిస్తూ వచ్చారు. అక్కడ జరిగి కూడా ఆయనకు ఆ విధంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆయన యొక్క ట్వీట్ మీరు ఆయన ట్విట్టర్ అకౌంట్లోకి వెళ్ళి చూసినా కూడా మీకు ఇళయరాజా అని ఉంటుంది, అందులో మీకు దొరుకుతుంది. దానికి తెలుగు తర్జుమా కూడా మన పత్రికల వాళ్ళందరూ కూడా రాశారు. కావున ఏది జరిగితే అదే రాయండి. గర్భగుడి లోపలికి ఒకవేళ అనుమతించకపోయినా కూడా ఎవరినీ అనుమతించరు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అంతరాలయం వరకు వచ్చారనే కదా అర్థం. గర్భగుడిలోకి అనుమతించలేదు అని అంటే అంతరాలయం వరకు అనుమతించారు అని అర్థం. ఇది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. చాలామంది ఏ విధంగా ప్రచారం చేస్తారంటే అసలు గుడిలోకే అనుమతించలేదన్నట్లుగా, అసలు ఆలయం చుట్టుపక్కలకే రానివ్వలేదన్నట్లుగా. చిన్నజీయర్ స్వామి వారు ఈయన్ను తప్ప ఇంకెవరినైనా అంత చక్కగా మాట్లాడుతూ తీసుకుని వెళ్ళారు ఆ గర్భగుడి వరకు. కావున ఆయనకు దక్కవలసినటువంటి మర్యాద, దక్కవలసినటువంటి గౌరవము దక్కింది. అనవసరమైనటువంటి ప్రచారాలు చేసి బ్రాహ్మణుల్ని, హిందూ ధర్మాన్ని కూడా ఈ విధంగా కించపరిచే ప్రయత్నం చేయడం అనేది ఖచ్చితంగా ఇది ఒక కుట్రపూరితమైనటువంటి వ్యవహారమే తప్ప ఇంకేమీ కాదు. స్వస్తి.